రాజకుమారా, మేము చెప్పిన చదువు అంతా బూడిదలో పోసిన పన్నీరు చేసావు. మీ తండ్రి ముందు మాకు తలవంపులు తెచ్చావు.
లేదు గురువర్య, నేనట్టి అనుచిత కార్యం ఏమీ చేయలేదు.
మరి ఏమి నీవు చేసినది? మేము చెప్పిన చదువులేమి, నీవు పలికిన పలుకులేమి నాయనా?
మీరు చెప్పిన చదువులలో సారం అదే కదా.
అబ్బబ్బబ్బా, అది కాదు తండ్రి, ఈసారి అయినను సరిగా వినుము. ఈ ముల్లోకములకు అధిపతి ఎవరు? నీ తండ్రి, అవునా?
అవును.
అతన్ని మించిన వారు లేరు, అవునా?
అవును.
కనుక అతనినే భగవంతుని భావించి అతని నామమే జపించవలెను. ఇది అనుము. ఓం హిరణ్యాయ నమః.
ఓం నారాయణాయ నమః.
అబ్బబ్బబ్బా, మళ్ళీ అదే కోత కోయుచున్నావు. ఎవడా నారాయణుడు?
సకల జగత్ కళ్యాణకర్త అతడే భగవంతుడు.
కాదంటుంటే
ఒకరు కాదన్న మాత్రం నా అతడు కాకుండా పోగునా గురువర్య?
అదుగో మాకే పాఠములు చెప్పుతున్నావు. గురువు నీవా మేమా?
మీరే.
అవునా? అయితే మేము చెప్పినట్టు చెప్పు. ఓం హిరణ్యాయ నమః.
ఓం నారాయణాయ నమః.
అబ్బబ్బబ్బా, అలా కాదు. ఓం హిరణ్యాయ నమః.
ఓం నారాయణాయ నమః.
నిశ్శబ్దము నిశ్శబ్దము.
ఒరే బడుద్దాయలు, అపహాసం చేసిన మీ వీపులు పగులు, జాగ్రత్త.
అదేంటి గురుగారు తప్పు చెప్తుంటే ప్రహ్లాద్ కొట్టే?
అతడు రాజకుమారుడు రా. అతను కొడితే అతను తండ్రి గురువుగారి చర్మం ఒలిచేస్తారు.
కాసేపు బయటికి వెళ్ళండి, పోండి, వెళ్ళండి. ప్రహ్లాద, మా ప్రాణాలు కాపాడవయ్యా, ఆ పాడు హరినామస్మరణ మానవయ్యా.
గురువులు చెప్పవలసిన మాటలేనా ఇవి? హరిభక్తి లేనివాడు పశువు కన్నా హీనం కదా.
అయితే ముల్లోకాధిపతి నీ తండ్రి, నీకు గురువులైన మేము ఈ దానవలోకము అంతా పశువులని నీవనున్నది.
హరిహరి, గురుదూషణ పాపం కదా.
పాపం పాపం అంటూనే గురువులకు పంగనామాలు పెడుతున్నావే.
లేదు గురువర్య, నా ప్రార్థన ఆలకించండి. మీరు కూడా ఆ హరిని సేవించి తరించండి.
సరే, ఇక నీకు మేము చెప్పేదే ఉంది మా పిండాకుడు. తమ్ముడు, నా వడలంతయు కంపరముగానున్నది, నదికి పోయి స్నానం చేసి వచ్చింది నాయన.
అగ్రజ, నా ఒడలు నీకంటే కంపరముగానున్నది. నేను వచ్చేదను.
పోదా. అనుజ, జలపుష్పం.
మా.
మిత్రులారా, శుష్కమైన ఈ ఆటలతో కాలం ఎందుకు వ్యర్థము చేయుట? అన్ని జన్మలలోనూ మానవ జన్మ దుర్లభము. మానవ జీవితము 100 సంవత్సరములకు పరిమితము. ఆ 100 సంవత్సరములలో సగం రాత్రి రూపమున నిద్ర వలన నిరర్థకమగును. మిగిలిన 50 ఏండ్లలో బాల్య, కౌమార, యవ్వన దశలలో 20 ఏండ్లు పోవును. చివరికి మిగిలిన 30 ఏండ్లలో సంసార లంపటమున చిక్కుకుని మానవుడు కామ క్రోధాది హరిషడ్వర్గములచే పీడింపబడును. కావున కాలం వ్యర్థము చేయక హరిభజనతో మోక్షం పొందుట యుత్తము. హరినామం కంటే రుచైనది లేదు.
లేకే ఉంది నరమాంసము.
హరి అంటే ఎవరు? నారాయణుడు. అతనికి రెండు పేర్లా? రెండేమిటి, అతనికి అనంత కోటి నామములు కలవు.
ఎందుకు?
ఒకటైతే వాళ్ళమ్మ మర్చిపోతుందేమోనని. అతని అమ్మ పేరేమిటి?
అతనికి అమ్మ లేదు. మరి నాన్న? నాన్న లేడు.
మరి ఎలా పుట్టాడు?
అతనికి పుట్టికయ్యే లేదు.
వాడెవడో విచిత్రమైన వాడే, చూడవలసిందే. అతని దేవురు ఎక్కడుంటాడు?
అతడు సర్వాంతర్యామి, అతడు లేని చోటు లేదు.
మరి అతను చూసేది ఎట్లా?
భక్తితో ధ్యానించుటే.
అదెట్లా?
నేను చెప్పినట్లు అనండి.
ఓం నమో నారాయణాయ. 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 నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. భవబంధాలు పారద్రోలి పరమున సంగే సాధనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. గాలిని బంధించి హఠించి గాసిల పని లేదు. గాలిని బంధించి హఠించి గాసిల పని లేదు. జీవుల హింసించే క్రతువులా చేయక పని లేదు. జీవుల హింసించే క్రతువులా చేయక పని లేదు. మాధవ మధుసూదన అని మనసున తలచిన మాధవ మధుసూదన అని మనసున తలచిన చాలుగా. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. తల్లియు తండ్రియు నారాయణుడే, గురువు చదువు నారాయణుడే, యోగము యాగము నారాయణుడే, ముక్తియు దాతయు నారాయణుడే. భవబంధాలు పారద్రోలి పరమున సంగే సాధనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నాథ హరే శ్రీనాథ హరే, నాథ హరే జగన్నాథ హరే. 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 నాథ హరే శ్రీనాథ హరే, నాథ హరే శ్రీనాథ హరే, నాథ హరే శ్రీనాథ హరే, నాథ హరే శ్రీనాథ హరే, నాథ హరే జగన్నాథ హరే, నాథ హరే జగన్నాథ హరే, నాథ హరే శ్రీనాథ హరే, నాథ హరే జగన్నాథ హరే, నాథ హరే శ్రీనాథ హరే, నాథ హరే జగన్నాథ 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 హరే.
ఆపండి, ఆపండి, ఆపండి. ఏమి ఈ అన్యాయము, ఏమి ఈ ఘోరము?
ప్రహ్లాద, తా చెడ్డ కోతి వనమెల్ల చేర్చినని నీ పిచ్చి వీళ్ళు కూడా ఎక్కించినావు నాయన.
లేదు గురుగారు, మీ చదువు కన్నా మాకు ప్రహ్లాద చదువు బాగుంది.
మీరేగా ప్రహ్లాదుణ్ణి చూసి నేర్చుకోమన్నారు.
ఏడిచావు ఏడిచావు ప్రహ్లాద, అనుకున్నంత పని చేశావు. నీవు పెట్టినది చాలక వీళ్ళతో కూడా పంగనామములు పెట్టించినావు చాలు.